యమధర్మరాజు ప్రకారం పాపముల కింద వచ్చేవి ఏవి? Vishnudutalu యమదూతలకు మధ్య సంవాదం కొంతమేర తెలుసుకున్నాం. యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను మీ లోకానికి తీసుకురమ్మని చెబుతాడని ప్రశ్నించడం, దానికి యమదూతలు సమాధానం ఇవ్వడం తెలుసుకున్నాం కదా. ఆ తరువాత విష్ణుదూతలకు యమదూతలు మరికొంత క్లారిటీ ఇవ్వడానికి యత్నించారు. వాస్తవముగా పాపులెటువంటివారో, ఏయే పాపములు చేసినవారు పాపులగుదురో వినమంటూ నరకదూతలు విష్ణుదూతలకు చెప్పారు. సదాచారములన్నింటినీ విడిచిపెట్టి వేదశాస్త్రములు నిందించువాడు పాపాత్ములవుతారని యమభటులు తెలిపారు. అలాగే గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, పరస్త్రీలను కామించేవారు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారు కూడా మహాపాపులవుతారని తెలిపారు. జారత్వము, చోరత్వంతో భ్రష్టులైనవారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శిశుహత్య చేయువారు, శరణన్నవారిని కూడా వదలకుండా బాధించువారు కూడా పాపములు చేసిన వారేనని తెలిపారు. పెళ్లిళ్లు వంటి శుభకార్యాలు జరగనీయకుండా అడ్డుతగలేవారును పాపాత్ముల కోవలోకి వస్తారు. అటువంటి పాపాత్ములు మరణించగానే యమలోకమునకు తీసుకొస్తామని వెల్లడించారు. వారిని నరకములో వేసి శిక్షించవలసిందిగా యమధర్మరాజు తమను ఆజ్ఞాపించారని యమభటులు వెల్లడించారు.